రాయదుర్గం నియోజకవర్గ శాసనసభ స్థానానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు పేరును టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. శనివారం మధ్యాహ్నం పన్నెండు పది టీడీపీ అభ్యర్థుల జాబితాను ఆయన విడుదల చేశారు. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన కాలవ శ్రీనివాసులు గతంలో ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా సేవలందించారు. ప్రస్తుతం ఆయన అనంతపురం జిల్లా టీడీపీ అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన పేరును రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో తెలుగుదేశం పార్టీ రాయదుర్గం నియోజకవర్గ శ్రేణుల్లో హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు.
రాయదుర్గ్ కాలవ శ్రీనివాసులు, ఉరవకొండ కాలవ శ్రీనివాసులు, ఉరవకొండ.
నిండు పున్నమి నాడు మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి టీడీపీ జనసేన అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయడం చాలా సంతోషకరం, శుభపరిణామం. శుభదినం నాడు విడుదల చేసిన ఈ జాబితాతో అప్రతిహత విజయాలకు నాంది పలుకుతుందని మేము నమ్ముతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన ఒక చారిత్రక అవసరాన్ని అన్ని వర్గాల ప్రజలు ఇప్పటికే గుర్తించారు. తప్పకుండా అందరూ కూడా ఏకపక్షంగా మా కూటమికి ఓట్లేసేదానికి సన్నద్ధంగా ఉన్నారు. సిద్ధం పేరుతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సభలు ఆరిపోయే దీపానికి వెలుగెక్కువలాగా ఉంటాయి తప్ప మరొకటి కాదు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి సిద్ధమా, పారిపోవడానికి సిద్ధమా అనే మాట ప్రజల నుంచి వస్తా ఉంది. కాబట్టి అతను రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మేము అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మేము ప్రజలు సంసిద్ధులై ఉన్న తరుణంలో జరుగుతున్న ఈ సుహృద్భావ వాతావరణంలో జరిగే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీ వస్తుంది. నూట అరవై ఐదు స్థానాలకు తగ్గుకోకుండా తెలుగుదేశం జనసేన కూటమి విజయం సాధిస్తుంది. మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు సాగించిన యువగళం పాదయాత్రనే దీనికి పెద్ద నిదర్శనం. అట్లాగే మేము చేస్తున్న శంఖారావం కార్యక్రమాలు కానీ, అట్లాగే మా నాయకుడు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న యాత్రలు కానీ, ఇవన్నీ కూడా ప్రజల్లో మా పట్ల పూర్తిగా సానుకూలత ఉంది, ప్రజల్లో పట్టుదల ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే పట్టుదలతో ప్రజలందరూ కూడా ఉన్నారనే దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. కాబట్టి ప్రజలందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తాము, నిండు మనసుతో ఆశీర్వదించండి. నిండు పున్నమి నాడు ప్రారంభమైన ఈ అభ్యర్థుల తొలి జాబితా ప్రకటన ప్రక్రియలో మరి అందరూ కూడా భాగస్వాములై మా మమ్మల్ని ఆశీర్వదించమని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా మా అందరికీ మీ అండదండలు ఉండాలని ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో రాయదుర్గం ప్రజలకు కూడా నేను ప్రత్యేకమైన విజ్ఞప్తి చేసేది ఒక్కటే, ఐదు సంవత్సరాలు నా పరిపాలన చూశారు, ఆ తర్వాత వైసీపీ పాలన చూస్తున్నారు. ఎవరు ఈ రాయదుర్గానికి అవసరం? ఒక సమర్థవంతమైన నాయకత్వం, అభివృద్ధి చేసే నాయకత్వం, ప్రభుత్వంతో కొట్లాడి నిధులు తెచ్చే నాయకత్వం, ఈ ప్రాంత ప్రజలను సురక్షితంగా చూసుకునే నాయకత్వం ఇచ్చే శక్తి సామర్థ్యము నాకు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఆశీర్వదించి యాభై వేలకు తగ్గకోకుండా మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంప.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.